హలో అందరికీ, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు 2 క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ నోటిఫికేషన్ రావట్లేదు అని ఒకటి, అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది అని. అది యూట్యూబ్ నుంచే లాంగ్వేజ్ చేంజ్ అయిపోయింది. నేను లాస్ట్ వీడియోస్లలో చెప్పినో లేదో కూడా నాకు గుర్తులేదు. అయితే ఏంటంటే మీరు ఇప్పుడు మన వీడియో ఓపెన్ చేయగానే మీకు ఇంగ్లీష్లో కానీ అదర్ ఏ లాంగ్వేజ్లో వచ్చినా మీరు ఏం చేస్తారంటే వీడియో ఓపెన్ చేయగానే పైన 3 డాట్స్ వస్తాయి కదా, దానిపైన ప్రెస్ చేస్తే ఆ ఆప్షన్స్లలో ఆడియో ట్రాక్ అనేసి వస్తుంది. దానిపైన ప్రెస్ చేస్తే మీకు తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుంది. సో మీరు అక్కడ తెలుగు అని సెలెక్ట్ చేసుకోండి, లాంగ్వేజ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు యూట్యూబ్ కొత్త అప్డేట్ చాలా అంటే చాలా అప్డేషన్ అవ్వడం వల్ల మొత్తం అన్ని క్లమ్జీ క్లమ్జీ అయిపోయినాయి. నేను మంచి మంచి తమ్నేల్స్ పెట్టినా వాటంతా అవి చేంజ్ అయిపోతున్నాయి, ఎట్లెట్లనో పిచ్చి పిచ్చిగా అవుతుంది. అందుకే వీడియోస్ కూడా ఎక్కువ జనాల్లోకి వెళ్ళట్లేదు, ప్రాబ్లం ప్రాబ్లం అవుతుంది. అండ్ వీడియోకి హైప్ ఇవ్వాలని మీకు అనిపిస్తే మనస్ఫూర్తిగా హైప్ అయితే చేయండి, మనకు చాలా యూజ్ అవుతుంది. అది మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చేయండి. హైప్ this video అని చెప్పేసి మీకు అక్కడ కింద క్యాప్షన్స్ కూడా వస్తుంటాయి కామెంట్ సెక్షన్ దగ్గర. ఒకవేళ మీకు ఇవ్వాలనిపిస్తే దయచేసి ఇవ్వండి. దానికి ఎలాంటి ఛార్జెస్ అట్లాంటివి ఏముండదు, జస్ట్ అంతే రేటింగ్ లాగా అంతే. అండ్ మోస్ట్లీ ఇంకేంటంటే ఆ నోటిఫికేషన్ రావట్లేదు అని అంటారు కదా, మీరు ఏం చేస్తారంటే మళ్ళీ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసి ఉంటారు ఆల్రెడీ. ఆ బెల్ ఐకాన్ దగ్గర బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేయండి, అక్కడ ఆప్షన్స్ వస్తే ఆల్ అని ఉంటుంది, ఆల్ పైన ప్రెస్ చేయండి, మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తాయి. నేను 24/7 లైవ్ పెడుతున్నాను కాబట్టి మేబీ దానివల్ల కూడా ఊరికే లైవ్ నోటిఫికేషన్ రావడం, వీడియోస్ రాకపోవడం అట్లాంటి చిన్న చిన్న మార్పులు జరుగుతుండొచ్చు. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీరే కదా 1 lakh అవ్వాలి మనకన్నారు, సో 1 lakh అయ్యే వరకు కొద్దిగా అంటే అడ్జస్ట్ అవ్వండి. అలా అని చెప్పేసి నేను ఆ వీడియోలు పోస్ట్ చేయకుండా అయితే ఉండు, ఎంత హార్డ్ వర్క్ చేసైనా సరే వీడియోస్ అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. దానికి మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇదిగో ఇప్పటికీ స్టిల్ నో లైవ్లోనే ఉన్నాను. ఇదిగో ఈ కామెంట్లు చూస్తూ ఉండాలి, రిప్లై ఇచ్చినా ఇవ్వకుండా చూస్తూ ఉండాలి. ఎందుకంటే కొందరు అరుస్తారు, కొందరు తిడతారు, అన్ని భరించుకోవాలి, అన్ని భరించుకొని ముందుకెళ్తూనే ఉంటుంది. చాలా అంటే చాలా. ఇది అయిపోగానే మళ్ళీ నేను ఏం చేయాలి, మళ్ళీ ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్ తీసుకొని, నేను ఈ వీడియో తీసుకొని ఈ వీడియో ఎడిట్ చేసి దీన్ని మీకు పంపించాలి. దయచేసి మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్ చేయండి. నాకు చాలా ఇంపార్టెంట్, నేను చాలా కష్టపడుతున్నాను, నేను అర్థం చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు అంతకుముందు కూడా 2-3 కామెంట్లు వచ్చినాయి, అక్క ఈసారి లక్ష్మీ పండుగ మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాం, ఎలా చేయాలి ఏంటి నాకు తెలియదు అని చెప్పొద్దు, ఖచ్చితంగా నువ్వు చెప్పాలి అని చెప్పేసి అని అన్నారు. దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏంటంటే ఈ సెలబ్రిటీల పుణ్యమా అని చెప్పేసి నార్మల్ పీపుల్స్ పండగ చేసుకోవాలంటే చాలా మంది కూడా భయపడతారు. దానికి ఎందుకక్క ఇట్లా అంటున్నా ఏంది రీజన్ అంటారా? నా పర్సనల్గా నేనుగా బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆల్రెడీ లక్ష్మీ పండుగ గురించి సంబంధించిన ప్రమోషన్ వీడియోస్ అన్నీ అయిపోతున్నాయి. వాళ్ళ దగ్గర ఏంటంటే డబ్బులు ఎక్కువ అయిపోయి ఏం చేస్తారో కూడా వాళ్ళకి తెలియక, అంటే వాళ్ళు ఏంటంటే అదొక పూజలాగా చెయ్యరు, ఏదో గ్రాండ్ పెళ్ళిళ్ళలాగా పెద్ద పెద్ద రిసెప్షన్ల లాగా బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేయడం వల్ల ఏంటంటే నార్మల్ పీపుల్ సరే పండగ అంటే పూజ అంటే ఇలాగే చేయాలేమని. ఇప్పుడు నేను కొత్తగా జనరేషన్, నాది న్యూ జనరేషన్. ఇప్పుడు నేను పూజలు చేసే టైంకి ఇప్పుడు నేను వీడియో ప్రతి ఒక్క దగ్గర మొబైల్ ఉంటుందా, నేను మొబైల్ ఓపెన్ చేసి చూసేసరికి లక్ష్మీ పండగనే పెద్ద పెద్ద జ్యువెలరీస్, కాస్ట్లీ శారీస్ అండ్ Costly things, everything is costly ఉంటాయి వాళ్ళ దగ్గర. అవన్నీ చూసి ఓకే పూజ అంటే ఇలా చేయాలి, అమ్మో మనం చేయలేము, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాలా, ఇంత అవ్వాలా, ఓకేలే వాళ్ళే చేస్తారులే అనే స్టేజ్కి మన మైండ్ మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. నేను ఒకరి దగ్గర విన్నాను కూడా, అమ్మో లక్ష్మీ పండుగ అంటే చాలా డబ్బులు ఖర్చు అవుతుంది అని. అది 200% రాంగ్. కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటున్నా, ఇప్పుడు పూజ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేయాలనుకున్నా దయచేసి హ్యాపీగా సంతోషంగా చేసుకోండి. వేరే భయాలు అయితే పెట్టుకోవద్దు. ఇన్ని డబ్బులు అయిపోతాయేమో, ఇంతే గ్రాండ్గా చేయాలేమో, ఇలాగే చేయాలేమో అనే రూల్ అయితే లేదు. మనస్ఫూర్తిగా మనం అమ్మవారికి 2 అరటిపళ్ళు ఒక బ్లౌజ్ పీస్ పెట్టి దండం పెట్టి పసుపు కుంకుమ ఇచ్చినా అదే లక్ష్మీ పండుగ. లక్ష్మీ పండుగ అంటే మీనింగే అయితే మనకు తెలియకుండానే ఫుల్ అమ్మో ఇంత కాస్ట్లీ చేయాలేమో ఇట్లా. ఇప్పుడు వాళ్ళకి చూడండి మీరు సెలబ్రిటీస్ వీడియోస్ అన్నీ వస్తాయి, ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు, ఏదో రిటర్న్ గిఫ్ట్ అని స్టార్ట్ చేస్తారు, ఈ థింగ్స్ అని ఆ థింగ్స్ అని అవన్నీ promotion videos guys. Promotion videos చేసి అమ్మో వీళ్ళు ఇన్ని కొన్నారా, ఇన్ని చేశారా, వీళ్ళ దగ్గర ఇంత ఉందా, అదంతా వేరు గైస్. యూట్యూబ్లో కనిపించేదంతా నిజం ఉండదు. నేను ఇంతకు ముందే చెప్పిన, నా త్రూ అయినా సరే నేను కూడా ఎక్కడో ఒక దగ్గర అబద్ధం చెప్పుంటా, నేను కూడా ఎక్కడో ఒక దగ్గర చేస్తుంటా, నా నోట్లో నుండి వచ్చింది అంతా మొత్తం నేను దేవతని చెప్పిన అన్ని నిజాలే ఉంటాయి ఇదే అని నేను కూడా చెప్పను. నేను కూడా ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా మిస్టేక్ మాట్లాడుంటానా, ఖచ్చితంగా తప్పు చెప్పుంటానా. సో దయచేసి అన్ని మీరు నమ్ముకొని మొత్తం ఇట్లా సైక్ సైక్ అయితే లేపుకోవద్దు. ఫస్ట్ కూల్గా కామ్గా ఫస్ట్ అమ్మవారికి దండం పెట్టుకోండి, అమ్మవారికి చెప్పండి, అమ్మ నాకు నీ పూజ చేసుకోవాలనిపిస్తుంది, నాకు అన్ని థింగ్స్ ఇచ్చేసేయని చెప్పు. అండ్ మోస్ట్లీ నేను చెప్తున్నా, నేను ఈసారి పూజ చేస్తున్నా, అది గ్రాండ్గా అవుతుందా సింపుల్గా అవుతుందా ఇంకెట్లా అవుతుందా నాకు తెలియదు. కానీ నేను ఇప్పుడు ఈ మంత్ నెక్స్ట్ మంత్లో చేయవలసిన పూజ కోసం నేను ఈ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్ పూజ కోసం ఈ ఇయర్ నుంచి ఆలోచిస్తూ ఉంటాను. నేనైతే చెప్తున్నా బడ్జెట్ ఫ్రెండ్లీ మీషోలోనే ఆల్మోస్ట్ నేను పర్చేస్ చేసేవన్నీ మీషోలోనే నేను పర్చేస్ చేస్తాను, ఎందుకంటే తక్కువలో వస్తుంది. అలా అని చెప్పి నేను ఫెస్టివల్ రాగానే వెంటబడి వెంటబడి నేను ఏమి కొన్ను. Big sale India some కొన్ని కొన్ని సండే ఆఫర్లు, మళ్ళీ జూన్ 1 ఆఫర్, ఇట్లా సమ్ స్పెషల్ డేస్లలో ఆఫర్లు, May 30 offer ఇట్లా పెడతారు కదా. ఆఫర్లు పెట్టినప్పుడు నేను ఎక్కువ ఫ్యూచర్ గురించి థింక్ చేసి, అరే ఇది ఉంటే నాకు ఈ పూజకు సెట్ అవుతుంది, అరే ఇది ఉంటే నాకు ఆ రోజుకి థింగ్ వస్తుంది అని చెప్పేసి నేను అట్లా ఒకటి ఒకటి కొనుక్కొని నేను పెట్టుకుంటా. అర్థమైందా? అవన్నీ కలిపితే ఒకటి అవుతుంది. ఇప్పుడు ఈ మంత్లో లాస్ట్ ఇయర్ అమ్మవారికి నేను పూజ చేసినప్పుడైతే నా దగ్గర ఆల్మోస్ట్ అమ్మవారికి సంబంధించిన థింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నాకు అమ్మ జ్యువెలరీతో సహా ఉంది. నాకు ఇప్పుడు అమ్మవారికి శారీ ఒకటైతే చాలు, నేను ఎక్స్ట్రాగా ఇంకా బుర్రలో అనుకున్నాను కాబట్టి నాకు ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ కావాలి కాబట్టి నేను ఆల్రెడీ 1 మంత్ నుంచి పర్చేస్ చేస్తున్నాను. నేను ఒకటి ఒకటి పర్చేస్ చేస్తున్నా. మీషోలో ఎంత తక్కువ ఉంటాయి గైస్, నేనేమో ప్రమోట్ చేయట్లేదు చెప్పండి. 300, 200, 400, 100. మళ్ళీ మనకి నచ్చలేదా రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు, నచ్చినాయా తీసుకోవచ్చు, ఇంకా బెటర్ కదా, సింపుల్ ఆప్షన్ కదా. ఇంకా వాళ్ళు ఇంత రిటర్న్ గిఫ్ట్స్ అనే బుర్ర ఏదైతే ఉందో దాన్ని తీసి పక్కన పెట్టండి guys. First of all return gifts లాంటివి ఏమి ఉండవు ఈ పూజలో. ఈ పూజ అంటే ఏంటంటే ఫస్ట్ పసుపు కుంకుమ మాత్రమే, ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడమే ఈ పూజ ప్రత్యేకత తప్పితే రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడాలు, శారీలు ఇవ్వడాలు, ఇంకేమేమో ఇవ్వడాలు అదంతా ఫేక్, అదంతా వేస్ట్ గైస్. నేను ఇక్కడ వీడియోకి రిప్లై ఇచ్చుకుంటే ఇక్కడ మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నానో కూడా మధ్య మధ్యలో మర్చిపోతున్నా, అడ్జస్ట్ కండి ప్లీజ్.
అయితే రిటర్న్ గిఫ్ట్ అనే పాలసీ ఏదైతే ఉందో 200% నా దృష్టిలో అయితే ఖచ్చితంగా రాంగ్. అది కాదు. మనము ఆ రోజు ఆ పూజ గురించి మీరు ఏం చేస్తారంటే ఒక బుక్ పెట్టుకోండి. ఆ వరలక్ష్మి వ్రతం బుక్ అని ఉంటుంది, అది మీకు నార్మల్ స్టోర్లో అయినా దొరుకుతాయి, జనరల్ స్టోర్లో అయినా దొరుకుతాయి చూడండి, అక్కడ తీసుకోండి. లేదా మీషోలో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎందులోనో ఒక దాంట్లో ఆర్డర్ పెట్టుకొని వచ్చేస్తుంది దాంట్లో పూజా విధానము అని చెప్పేసి. అయినా వీళ్ళు లక్ష్మీ అమ్మవారికి ఇది, లక్ష్మీ అమ్మవారికి అది అని చెప్పేసి అమ్మవారికి కొన్ని ఇచ్చేంత గొప్ప వాళ్ళం కాదు కదా గైస్. మనము పూజ చేసుకునేదే లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి రావాలి, మనకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, మనకు డబ్బులు ఇవ్వాలి, మనం పైకి రావాలని. వీళ్ళకి ఏమంటే ఎక్కువ డబ్బులు ఎక్కువైపోయి, బుర్ర ఎక్కువైపోయి, తెలివి ఎక్కువైపోయి మొత్తం అమ్మవారికే ఇచ్చేస్తున్నాం, ఏదేదో చెప్తారు గైస్. అవన్నీ బుర్రకేసుకోకండి. నేనైతే చెప్తున్నా, లక్ష్మీ పండుగ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఈ వీడియోలు చూడడం పక్కన పెట్టేసేయండి. అమ్మో వాళ్ళు ఇంట్లో ఇంత గ్రాండ్గా చేశారు, వీళ్ళు ఇంత బాగా చేశారు, మావి ఇట్లుంది, మేము ఇంత సింపుల్గా ఉన్నాం, మేము చెయ్యాలా వద్దా ఇది. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి గైస్, ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, క్యాటరింగ్, డెకరేషన్, మేక్ ఓవర్ అందరినీ తీసుకొచ్చి ఇన్స్టెంట్గా ఆ డేలోనే వాళ్ళు కంప్లీట్ చేసేసుకుంటారు. అలా కాదు కదా మనకి. అసలు ఫెస్టివల్ అంటే ఫెస్టివల్కి సంబంధించిన పిండి వంటలన్నీ మన చేతులతో మనం చేయాలి, అమ్మవారిని మన చేతులతో మనం రెడీ చేసుకోవాలి. అర్థమవుతుందా? మనమే మొత్తం రెడీ అయి కూర్చోవడం కాదు. ఇంట్లో నిజంగా మన మమ్మీలు మీరు అప్పటి నుంచి చూస్తుంటే పూజలు చేసుకునే వాళ్ళు రెడీ అయ్యి ఉంటారా? వాళ్ళకంత టైం కూడా ఉండదు. మా ఇంట్లో అయితే మా మమ్మీ పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు ఆ పనులన్నీ అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అది ఇది ఉంటుండే. ఆమె అట్లీస్ట్ శారీ చేంజ్ చేసుకునే అంత టైం కూడా ఆమెకు ఉండకపోతుండే. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఏ శారీ మీద ఉంటుందో, ఒకవేళ కొత్త శారీ తీసుకున్నా కట్టుకునేంత టైం ఆమెకు ఉండకపోతుండే, రెడీ అయ్యేంత టైం ఆమెకు ఉండకపోతుండే. అది వేరు. ఇప్పుడున్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, కేజీలు కేజీలు మేకప్ వేసేసుకొని మొత్తం జ్యువెలరీలు అన్ని వేసేసుకొని ఇంకేం చేస్తారు వాళ్ళు, మొత్తం ఆల్మోస్ట్ ఒక 5-6 టైప్ ఆఫ్ ఫుడ్ ఆర్డర్ పెట్టేసి ఉంటారు. అవి వస్తాయి, రిటర్న్ గిఫ్ట్లు అంటారు, సగం ప్రమోషన్ వీడియోల నుంచి వస్తాయి. అవి వచ్చేసి వాళ్ళ చూడగానే నాకు అసలు పూజ ఫీలింగే రాదు. టు బీ హానెస్ట్ చెప్తున్నాను నేను, వాళ్ళ దగ్గర చూస్తే పూజ అని రానే రాదు నాకు. అదేదో పెళ్లిలాగా లేకపోతే గ్రాండ్ ఫంక్షన్ లాగా అనిపిస్తుంది. పూజ అంటే మనం అలసిపోవాలి గైస్. లాస్ట్ ఇయర్ నేను అలా దివాళికి అమ్మవారిని కూర్చోబెట్టినప్పుడు ఎంత అంటే ఇంత ఓపిక లేదు, అన్నం లేదు, పిచ్చి దాంట్లో ఇటు నేను నా చేతులకు మెహందీ కూడా పెట్టుకోలేను. నేను లాస్ట్ ఇయర్ నాకు గుర్తుంది, నేను మెహందీ కూడా పెట్టుకోలేదు, అంత ఇంత ఖాళీ కూడా లేదు నాకైతే. మళ్ళీ 3-4 డేస్ నుంచి అటు పరిగెత్తు ఇటు పరిగెత్తు, ఇవి కడుగు అవి కడుగు, ఇవి వండు అవి వండు, నా చేతులతో నేను వండుకున్నాను. అవి ఇవన్నీ క్లీన్ చేసుకుంది నేను. నేనే కాదు, ప్రతి హౌస్ వైఫ్ చాలా మంది మిడిల్ క్లాస్లో మనం మనమే చేసుకుంటాం పనులు. వాళ్ళకి ఎందుకు గైస్, 10 మంది ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చి చేస్తారు, పెడతారు, అన్ని చూడడానికి బాగుంటది అంతే, దానికి మించి ఏం లేదు. సో మీరు అవన్నీ బుర్రలకు వేసుకోకండి, ఏ ప్రమోషన్ వీడియోలు చేయొద్దు. అండ్ చూసినా ఏం పర్చేస్ చేయకండి. నేనైతే చెప్తున్నా, నేను వచ్చి ప్రమోట్ చేసినా సరే మీరైతే పర్చేస్ చేయకండి. అండ్ చీప్ అండ్ బెస్ట్లో తీసుకోవాలంటే మాత్రం మీషోనే ఉంటుంది. మీకు ఒకవేళ డబ్బులు ఉంటే ఓకే, మీ ఇష్టం, మీ థింగ్, నేను దానికి ఏం చెప్తాను, అది మీ ఇష్టము. బట్ రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవి తొక్కతోలు ఏం లేదు గైస్. యాక్చువల్గా అయితే ఆ పూజకి మెయిన్ రీజన్ ఏముంటుందంటే, మనము ఆమె ఒక ఆమె సులోచన, ఆమె పేరు ఏదో ఉంటుంది, మళ్ళీ మనం తప్పు చెప్తే తప్పు అవుతుంది, అందుకే నేను పేర్లు చెప్పట్లే. ఆమె పూజ చేసుకొని చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరినీ పిలిచి తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉంటే ఫస్ట్ రౌండ్కి పట్టీలు వచ్చినాయి, నెక్స్ట్ రౌండ్కి గోల్డ్ వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చినాయి, ఇట్లా ఇట్లా అని వాటికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే మనం పూజ చేసుకుంటే అట్లా మనకు మంచి జరుగుతుంది, మన ఇంట్లోకి ఒక కొత్త వస్తువు వస్తుంది, కొత్తగా అవుతుంది, మనం అప్డేట్ అవుతాము, మా అమ్మవార్లు అందరూ వచ్చి మన ఇంట్లో కూర్చుంటారని దాని మీనింగ్ అర్థమవుతుందా? అంతేగాని మనమే ఓ చేసి చేసి అమ్మ ఇది అమ్మ అది అని దేవతలకు పెట్టే అంత సీన్ మనకు లేదులే గైస్. దేవతల పేర్లు చెప్పి మనమే తింటాం అనుకోండి, అదొక మన నమ్మకం అంతే. దాన్ని ట్రస్ట్ చేద్దాం, మన ఫ్యామిలీస్ నుంచి ఆ పూర్వం నుంచి అట్లా వస్తుంది కాబట్టి దాన్ని ట్రస్ట్ చేద్దాం, కాదని నేను చెప్పట్లేదు. అంతేగాని ఇక రిటర్న్ గిఫ్ట్లు అని ఇప్పుడు నార్మల్గా ఎంతమంది తెలుసా, నేను మొన్న ఒక అక్కతో మాట్లాడితే అక్క లక్ష్మీ పండుగ వస్తుంది ఫుల్ బిజీ అంటే, ఏం బిజీ రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవని 10-20 వేల ఖర్చు వస్తుంది, ఏం నుంచి చేయాలి అంత అంటే 10-20 వేలు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏముంది, అంత ఇవ్వాల్సిన అవసరం ఏముంది చెప్పండి గైస్, అవసరం లేదు కదా. ఒక బనానాస్ ఒక 300 రూపీస్ బనానాస్ మీకు అంత పెట్టాలనిపిస్తే ఒక బ్లౌజ్ పీసు, 2 బనానాలు, అవి వక్కలు, పసుపు కుంకుమ అండ్ ఇంకేంది తమలపాకులు. అస్సలు యాక్చువల్గా తాంబూలం అంటే ఇదే. మీకు ఇంకా ఎక్కువ ఉంటే ఒక స్వీట్ ఇవ్వండి, అంతే తప్పితే మీరు రిటర్న్ గిఫ్ట్లు, ప్లేట్లు, గ్లాసులు, బంగారు వెండి ఇవంతా కాదు. యాక్చువల్గా అయితే ఇవ్వాల్సింది పక్కా కన్ఫర్మ్ అంటే పసుపు, కుంకుమ, అరటి పళ్ళు, తమలపాకులు, ఒక్కలు, గాజులు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటే చాలు. మళ్ళీ అమ్మవారిని ఇట్లనే రెడీ చేయాలి, అమ్మవారిని అట్లనే రెడీ చేయాలని ఏం అనుకోకండి. నేను ఫస్ట్ ఇయర్ నేను పూజ చేసుకున్నప్పుడు నార్మల్గా 300 రూపీస్ శారీ, నేను ఆ శారీ చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇయర్ నేను పూజలో పెట్టుకున్నప్పుడు ఈ శారీ చూడండి, ఇది నేను మీషోలో ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు పెట్టుకున్న శారీ ఇది. పూజలో పెట్టుకున్నా నేను, అప్పుడేం శారీ కట్టలేను అమ్మవారికి. ఇది 200-300 అరౌండ్ అంతే, 300 నాకు గుర్తులేదు, 2 ఇయర్స్ అవుతుంది. 300 రూపీస్ శారీ ఇది మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో తీసుకునేది నేను ఫస్ట్. ఇదే శారీ పెట్టుకుని నేను పూజ చేసుకున్నా. ఇప్పటి వరకు ఈ శారీ తీయలేదు, కట్టలేదు, ఏం చేయలేదు. ఎందుకమ్మా అని అంటే నేను మ్యారేజ్ అయినాక ఫస్ట్ ఫస్ట్ చేసుకున్న పూజ ఇది, ఫస్ట్ పెట్టిన శారీ ఇది అమ్మవారి కాబట్టి. ఇది మా అత్తయ్య గారు కానీ మా మమ్మీ కానీ ఇద్దరులో ఎవరైనా కానీ ఇద్దరులో ఎవరన్నా వాళ్ళే కట్టుకోవాలి, నేను కట్టుకోకూడదు అని ఒక సెంటిమెంట్ లాగా ఇట్లనే దాచిపెట్టిన, దీన్ని కట్టలేదు నేను. అంటే మీకు మీకు గొడవలు ఉన్నాయి కదా అమ్మగారు అంటే, గొడవలు గొడవలే, లవ్వులు లవ్వే కదా, నాకు కూడా ఉంటుంది కదా కొంచెం ఎక్కడో అక్కడ వాళ్ళకున్నా లేకున్నా అది పక్కన పెడితే, ఇది వాళ్ళిద్దరిలో ఎవరు కట్టుకున్నా నాకు యాక్సెప్టబుల్. మా దగ్గరికి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళే కట్టుకుంటారు అనుకోండి శారీ. అయితే ఇది వాళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ తీసుకున్న శారీ, నేను కట్టను కూడా కట్టలేదు. ఆల్మోస్ట్ 1 year, 1.5 year, 2 years అయిపోతుంది, 2 ఇయర్స్ అయిపోతుంది ఈ శారీ తీసుకొని. నేను దీన్ని అట్లనే మడత పెట్టి పెట్టిన, కట్టలేదు, ఏం చేయలేదు, అట్లనే ఉంచిన. ఇంకెన్ని ఇయర్స్ అయింది ఇది అట్లనే వాళ్ళ పేరు పెట్టే పెడతాను. దీని కాస్ట్ తక్కువ అయ్యి ఉండొచ్చు, బట్ ఇది 5 డేస్ పూజలో పెట్టాక దీనికి ఎంత వాల్యూ, ఎంత వర్త్, ఎన్ని బ్లెస్సింగ్స్ వచ్చి ఉంటాయి అది గుర్తుపెట్టుకోండి. ఈ శారీ అన్నట్టు ఫస్ట్ ఇయర్ నేను పూజ చేసుకున్నప్పుడు ఇది పూజలో పెట్టిన శారీ అంతే, దీని కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి నాకు అమ్మవారు బ్లెస్సింగ్స్ ఇచ్చి కొంచెం పైనకి వెళ్ళిన లాస్ట్ ఇయర్ అన్నట్టు. లాస్ట్ ఇయర్ ఈ 2 చీరలు తీసుకొచ్చింది, నాకు చాలా బాగా నచ్చినాయి ఈ చీరలు అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ దివాళీ పూజలో మీరు అమ్మవారిని చూసుంటారు. ఇది అమ్మవారి ఫస్ట్ కట్టించిన, తర్వాత ఈ సారీ కట్టించిన, ఇవి రెండు నేను వాడుతున్నాను, దాంట్లో ఏం లేదు. సో ఏంటంటే ఫస్ట్ ఇయర్ నేను పూజ చేసినప్పుడు ఏంది, నాకు ఏం లేవు నా దగ్గర, నార్మల్గా ఒక శారీ పెట్టుకున్నా, నాకు తెలిసినవి తెలియనివి అన్ని పూజలో ఆ ఒక కిట్ వచ్చి ఉండే. ఇప్పుడు కూడా మీకు వరలక్ష్మి వ్రతం కిట్ అని చెప్పేసి సెర్చ్ చేయండి, వస్తుంది ఆ కిట్టు. ఆ కిట్టులో మీకు ఏమేమి కావాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదేంది, ఇదెంత కొనాలి, అదెంత కొనాలి, దానికంటే బదులు కిట్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా కిట్ వచ్చేస్తుంది అన్నట్టు. అందులో అమ్మవారికి సంబంధించిన ఎవ్రీథింగ్ ప్రతివి వచ్చేస్తున్నాయి. మీరు శారీస్ కట్టించి ఇంత గ్రాండ్గా చేయాలని లేదు, మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఇది చాలా మంచిది. ఆడపిల్లలకి, పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు పుట్టట్లేదని చాలా మంది బాధపడుతున్నారు కదా, మీ అందరూ అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని మంచిగా మొక్కుకోండి. అమ్మ నెక్స్ట్ ఇయర్లో మా ఇంట్లో మహాలక్ష్మి ఉండేలాగా, ఒక మంచి బాబు ఉండేలాగా చూడండి అమ్మ, మాకు పెళ్ళి అవ్వాలి, లేకపోతే ప్రాబ్లమ్స్.
నేను లక్ష్మీ పండుగ చేసుకున్నాక నాకు చాలా మంచి జరిగింది. నేను దేవుళ్ళని ఎప్పుడైతే పూజ చేయడం స్టార్ట్ చేసిందో నేను చాలా చేంజెస్ చూసిన. చేంజెస్ అంటే నాకేం డబ్బులు రాలేవు, లక్షలు రాలేవు, గోల్డ్లు అవన్నీ కాదు. నాకే చాలా పేషెన్స్ వచ్చింది, నాలోనే నాకు చాలా మార్పు వచ్చింది, నాకు ప్రపంచం ఏందో తెలుస్తుంది. నేను ఎప్పుడు ప్రాబ్లమ్స్ రావద్దు అని మొక్కుకోను, వాటిని భరించగలిగే పేషెన్స్ అయితే కావాలి. నాలో చాలా చేంజెస్ వచ్చినాయి, నా హస్బెండ్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. దానికి మొత్తం అమ్మవారి దయన్నేమో నాకు తెలిసి, ఆ దేవుడి దయన్నేమో. స్టార్టింగ్లో ఇట్లా ఉండకపోతుండే గైస్, మీ ముందు ఇప్పుడు నవ్వుతూ కనిపిస్తున్న అమ్మ అయితే కాదు, ఎన్నోసార్లు ఎన్నో కష్టాలు పడి వచ్చినా ఎవ్రీ వీడియోలో చెప్తాను. అప్పుడు నాకు అసలు ఏం తెలియదు, రోజు రోజుకి ఒకటి ఒకటి తెలుసుకుంటున్నా. సో చాలా మంచిది. ఒకవేళ నాకు మంచి జరగలేదు అనుకో, నేను డైరెక్ట్ చెప్తాను కదా, ఏ పూజలు నమ్మొద్దు గైస్, ఇదంతా ఫేక్, ఏం చేయకండి అని చెప్తాను కదా. బట్ నాకైతే జరిగింది, మంచిగానే ఉంది. మనము అమ్మవారిని కూర్చోబెట్టుకున్న, అమ్మవారిని ఇంట్లో పిలిచిన, ఒకవేళ అమ్మవారు వస్తే ఒక సైన్ ఉంటుంది మనకు, అంటే గృహలక్ష్మి, సంతాన లక్ష్మి, బంగారు లక్ష్మి, ఇట్లా లక్ష్మీలలో ఉంటారు కదా, అష్టలక్ష్మిలు ఉంటారు కదా. అట్లా మన ఇంట్లోకి మనం మనస్ఫూర్తిగా పిలుచుకుంటే ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు వస్తుంది. వచ్చినా కూడా మనకు సిమ్టమ్స్ చూపిస్తుందంట. గజలక్ష్మి అంటే ఇప్పుడు ఏనుగులు ఎక్కువ కనిపించడము, బంగారు లక్ష్మి అంటే బంగారం కనిపించడం, గృహలక్ష్మి అంటే మనం కొత్త కొత్త ఇల్లు, ఇట్లా మనకు ఖచ్చితంగా మనం మనస్ఫూర్తిగా, నువ్వు ఎంత గ్రాండ్గా చేసినా ఇంపార్టెంట్ కాదు, నువ్వు మనస్ఫూర్తిగా పిలిచి నాకు ఇది కావాలి అని అంటే అమ్మవారు వచ్చి నేనున్నా అనే సిమ్టమ్స్ చూపిస్తుందంట. నా ఇంటికి అట్లా వచ్చింది, నాకు ఆ సిమ్టమ్ తెలిసింది. సో అందుకే ఈ ఇయర్ మీ అందరికి చెప్తున్నా, నేను లాస్ట్ ఇయర్ ఎవరికి చెప్పలేదు పూజలు చేసుకోండి ఇవి చేసుకోండి అని. నేనేం ఇవే చెయ్యాలి సనాతన ధర్మం, ఇప్పుడు మీరు కూడా చేయండి నేను చేస్తున్నా అట్లా చెప్పను. నాకు జరిగితే నేను మీకు చెప్తాను, ఎందుకంటే మీరందరూ నా మంచి కోరుతారు, నా బ్యాడ్ అండ్ గుడ్ సిచ్యువేషన్స్ అన్నిట్లలో మీరు నాకు తోడున్నారు కాబట్టి నేను మిమ్మల్ని మీకు చెప్తున్నా. చాలా మంచి లక్ష్మీ అమ్మ, ప్రతి ఆడపిల్ల లక్ష్మీదేవి కదా, మన ఇంట్లో చెప్తారు కదా ఇది లక్ష్మీదేవి ఇది లక్ష్మి అని చెప్పేసి. సో అందరికీ చెప్తున్నా, దయచేసి ఈ సెలబ్రిటీలు వీలే అవన్నీ పక్కన పెట్టేసి అందరూ లక్ష్మీ పండుగ చేసుకోవడానికి ట్రై చేయండి. అందరూ అమ్మవారిని కూర్చోబెట్టి చీరలు కట్టి అవి కట్టి ఇన్ని ప్రసాదాలు చేయండి అని నేను చెప్పట్లేదు. ఒకవేళ మేము మాకంతా తెలియదు, మేము ఏం చేయలేము, చేయలేకపోతున్నాం అంటే ఏం చేస్తారంటే ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఎండు కొబ్బరి, తమలపాకులు, తాంబూలం తెలుసు కదా, పసుపు కుంకుమ తాంబూలం వక్కలు అవన్నీ పెట్టి లక్ష్మీ అమ్మవారికి జస్ట్ అట్లా పెట్టి, అమ్మ నా దగ్గర ఇదే ఉంది, నేను ఇదే ఇస్తున్నాను తల్లి, ఇంతకంటే నేనేం చేయలేను, నాది ఇదే పరిస్థితి అని చెప్పి మంచిగా దండం పెట్టుకోండి చాలు. ఇంకా మనకి ఏం కావాలన్నా అమ్మవారు ఇస్తుంది, అడగకుండా ఏ దేవుడు ఇయ్యడు గైస్. చాలా మంది దగ్గర నేను విన్నాను ఒక మాట ఏంటంటే, సర్లే ఇంకేముంది, మా కష్టం మేము పడుతున్నాం, ఏ దేవుడు ఏం మార్చడు, ఏ దేవుడు ఏం చేయడు, జరిగేది ఉంటే ఎట్లయినా జరుగుతుంది, జరిగేది ఆల్రెడీ రాసి పెట్టేసి ఉంటుంది, ఇవన్నీ మాటలు నేను విన్నా ఒకప్పుడు మాట్లాడిన దాన్ని కూడా. సో అట్లాంటివి వదిలేసి మనం అడగకుండా అమ్మ కూడా మనకు అన్నం పెట్టదు. సో అట్లాంటిది అమ్మవారిని రమ్మని అడగకుండా ఎలా వస్తుంది చెప్పండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి ట్రై చేయండి. లక్ష్మీ అమ్మవారి కిట్ అని చెప్పేసి సెర్చ్ చేయండి ఆన్లైన్లలో, వాటిలలో కిట్ వచ్చేస్తుంది, మొత్తం వస్తుంది. పూజ ఎట్లా చేసుకోవాలంటే వ్రతం బుక్ ఉంటుంది ఒకటి, ఆ బుక్ కొనుక్కోండి, ఈజీ ప్రాసెస్ ఉంటుంది. మనకు తెలిసినంతగా మనస్ఫూర్తిగా పూజ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా ఈసారి చేసుకుంటా, దానికి మీ అందరూ అంటే అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. చూద్దాం మన ఇంటి నుంచి ఎవరికైనా తాంబూలం వెళ్ళాలి అని మన సబ్స్క్రైబర్స్కి రాసి పెట్టుంటే ఖచ్చితంగా అనుకుంటున్నా ఎవరికో ఒకరికైనా సరే గట్టిగా తాంబూలం పంపిద్దాం ఒకటి మన తరపు నుంచి అని చెప్పేసి. చూద్దాం మరి ఎవరికైతే ఉంటారు కదా పిల్లలు లేరు వాళ్ళు, మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లం ఎక్కువ ఉంది అని కొంచెం సఫర్ అయ్యే వాళ్ళకి ఎవరికన్నా ఒకరికి తాంబూలం పంపిద్దాం నా తరపు నుంచి అనుకుంటున్నా. చూస్తా బ్లెస్సింగ్స్ ఎట్లుంటాయి, మీ బ్లెస్సింగ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎట్లుంటుంది అని చెప్పేసి. And thank you so much guys. అందరూ అంటే అందరూ కామెంట్ చేయండి, కమ్యూనికేట్ అవ్వండి. నేను ఎప్పుడైనా ఏదన్నా నేను గివ్ అవే ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు నాకు వచ్చి ఆ 2 రోజులు నాకు మెసేజ్ చేస్తే, నాకు స్టార్టింగ్ నుంచి మెసేజ్ చేస్తున్న వాళ్ళు, స్టార్టింగ్ నుంచి నా పక్కన ఉన్న వాళ్ళని నేను వదిలేయలేను కదా గైస్. సో ఫస్ట్ నుంచి అందరు కమ్యూనికేట్ అవుతా ఉంటే మీరు నాకు రిజిస్టర్ అయిపోతారు. నాకు ఆల్మోస్ట్ అందరు చాలా మంది రిజిస్టర్ అయిపోయారు, నా పాత వాళ్ళు. కొత్త వాళ్ళు కూడా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేస్తూ కమెంట్ చేయండి. కమెంట్ చేస్తూ ఉంటే కమ్యూనికేట్. ఇప్పుడు నేనంటే ఇట్లా మాట్లాడుతున్నాను కాబట్టి నేను అనేదాన్ని మీకు తెలుసు, నా పేరు తెలుసు, నాది అన్నీ తెలుసు. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. మీ కామెంట్లలో కూడా మీ ఐడీలు నేను గుర్తుపెట్టుకుంటాను, మీ పేర్లు కూడా నాకు తెలియదు, మీ ఫోటోలు కూడా నేను చూడలేదు. మీరు నన్ను అట్లీస్ట్ నన్ను ఈ విధంగా అయినా చూస్తాను, నేను ఆ విధంగా కూడా మిమ్మల్ని చూడలేదు కదా. మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు నాకు బాగా ఇక్కడ స్ట్రైక్ అయిపోయి ఉండాలంటే ఒకే ఒక వే, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసే వాళ్ళందరూ కూడా thank you so much. అందరూ కూడా ఇక్కడ కూడా కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేయండి. And thank you so much guys, love you. దేనికి టెన్షన్ పడకండి. ఈసారి నేను ఏమేమి కొంటున్నానో అన్నీ మీకు చెప్పడానికి చూపించడానికి ట్రై చేస్తాను. నేను ఎంత గ్రాండ్గా పూజ చేసుకున్నా ఏం చేసుకున్నా అది ఈ ఇయర్ అయితే ఉండదు. నేను నెక్స్ట్ ఇయర్ కోసం ఈ ఇయర్ నుంచి కొనడం కూడా స్టార్ట్ చేస్తాను. నా దగ్గర ఎప్పుడైతే డబ్బులు ఉంటాయో, నాకు ఇంటి ముందరికి ఎప్పుడైతే తక్కువకి వస్తాయో అప్పుడు కొంటూ ఉంటాను. మీషోలలో వాటిలో ఆఫర్లు పడుతుంటాయి, ఆఫర్లు పడ్డప్పుడు కొంటూ ఉంటాను. సో అట్లా ట్రై చేయండి. And thank you so much, love you all, bye. And ఇంకొకటి బాయ్స్, మేము కూడా మీ వీడియోస్ చూస్తున్నాం, మా కోసం ఏం చెప్పరా అన్నాను, మీకోసం కూడా వీడియోస్ చేస్తాం ఆయనతో చెప్పేసాను. And thank you so much. And please అట్లనే కమెంట్ చేయండి. ఈమె గర్ల్ ఉంది కదా డైలీ ఏం కామెంట్ పెడతాంలే అని అనుకోకుండా మీరు కూడా కమెంట్ చేయండి. Thank you so much, love you guys, bye.